పెద్దపల్లి జిల్లా ఎల్గేడ్ మండలం హెడ్ క్వార్టర్స్ బుధవారం రోజున మధుర ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకుల ముఖ్య కార్యకర్తల సమావేశం పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కొప్పుల ఈశ్వర్ హాజరయ్యారు. అనంతరం మనోహర్ రెడ్డి మరియు కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినాక ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన టైం వచ్చిందని, అబద్ధపు హామీలతో ప్రజలను మోసం చేశారని, కాంగ్రెస్ పార్టీ చెప్పిన గ్యారంటీలను ఇప్పటి వరకు ఏది కూడా నెరవేర్చలేదని, రేవంత్ రెడ్డి ప్రజలను ఓట్లు వేయమని ఏ ముఖం పెట్టుకుని అడుగుతున్నారని అన్నారు. కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు.
ఆ రోజు ఏం చెప్పిండ్రు? ఇట్లా ఎలక్షన్ అయిపోగానే, ఎలక్షన్ ముందు రెండు వేలు ఎందుకమ్మా, ఎలక్షన్ అయిపోయినాగానే నాలుగు వేలు ఇస్తామని చెప్పిండ్రు. నాలుగు వేలు ఇస్తామని చెప్పిండ్రు. ఈ కళ్యాణ లక్ష్మి స్కూటీలు కొనిస్తామన్నారు, స్కూటీలు కొనిస్తామన్నారు. తర్వాత వాళ్ళకు చదువుకున్నటువంటి పిల్లలకు, ఆ బిడ్డలకు నౌకరు వచ్చేదాకా నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. నాలుగు వేలు నెల నెలలు నాలుగు వేలు ఇస్తామన్నారు. తర్వాత ముఖ్యంగా మా ఆడబిడ్డలకు, ఇంటున్న ఆడబిడ్డలకు ఇంటున్న ఆడబిడ్డలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయల జీతం ఇచ్చినట్టు బ్యాంకులో పంపుతారన్నాడు రేవంత్ రెడ్డి. వచ్చినాయావా? వచ్చినాయా? జర్ర ఒక్క పది రోజులు ఓపిక పట్టున్నారని చెప్పిండు. వచ్చినాయా? వచ్చినాయా? మోసం చేసి ఓట్లు వేయించుకొని.
ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తుంది, కానీ ఒక నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం.
మా అక్కలకు, మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, పొద్దున్న ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కట్టదు. అర్ధ రూపాయి కూడా కరెంటు కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాగా.
డిసెంబర్ కి ఈ మాసంలో కూడా ఏ చెరువులో చూసినా మరి మత్తళ్ళు దొరికిన మాట వాస్తవం కాదా? ఏడిపోయిన నీళ్లు, ఏడిపోయిన కరెంటు. మొన్నటిదాకా బాగా బడాయి మాటలు చెప్పిన నాయకులు ఇప్పుడు సమాధానం చెప్పాలి. రేపు ఓట్ల కోసం వస్తే కూడా అడగాలి, ఏమా లగాన్ని చెప్తే వాటి ముచ్చట చెప్పినాకనే మీరు ఓట్ల సంగతి మాట్లాడాలని ప్రతి గ్రామంలో కూడా ప్రశ్నించాలి. ఎందుకంటే మోసం చేసిన కాంగ్రెస్ కు ఈ ఎన్నికలలో ఖచ్చితమైనటువంటి గుణపాఠం చెప్పే విధంగా మీరందరూ కూడా సహకరించాలని.